హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలండి. అందరికీ వరలక్ష్మీదేవి శుభాకాంక్షలు అండి. వరలక్ష్మీదేవిని ఎలా అలంకరించాలన్నది ఈ వీడియో ఫ్రెండ్స్. మీరు తప్పకుండా సింపుల్గా ఎవరన్నా చేసుకోవచ్చండి ఇలాగా, ఓకేనా? మీకు కావాల్సింది నేను ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఆవిడికి కావాల్సిన బ్యాంగిల్స్, దండలు అలంకరించడానికి ఒక కొబ్బరికాయ, దారాలు, క్లిప్స్, పసుపు కుంకుమ, ఇంకా చిన్న చెంబు, పెద్ద చెంబు, బ్యాంగిల్స్, కొన్ని పువ్వులు, ఇవండి కావాల్సినవి. ఇవి తీసుకున్న తర్వాత మనం సారీని అంటే బిందె పెట్టి బిందెలో నేను నీళ్ళు పెట్టి పసుపు కుంకుమ వేసానండి ఫస్ట్. అంటే అమ్మవారిని అలంకరిస్తున్నాం కదా, అంత శుభమే జరగాలని చెప్పి. ఇప్పుడు ఇలాగైతే నేను చీరను తీసుకున్నాను చూడండి. చీరను తీసుకుని ఇట్లాగా పదిహేను కుర్చీలు పెట్టుకున్నానండి. సారీకి ఎన్ని కుర్చీలు పెట్టుకోవాలి అని మీరు కన్ఫ్యూజ్ అవుతారు, నేను లెక్క కూడా చెప్తున్నానండి. పదిహేను కుర్చీలు పెట్టుకున్నాను. పదిహేను కుర్చీలు పదహారు కుర్చీలు పెట్టుకున్న తర్వాత చీర పెద్దగా ఉంటే పదహారు పెట్టుకోండి. ఇలా కుర్చీలు పెట్టుకుని చాలా సింపుల్ అండి. ప్రతి ఒక్కరూ రాని వాళ్ళు కూడా సింపుల్గా అమ్మవారికి చీర కట్టి మంచిగా అలంకరణ అన్నది చేసుకోవచ్చు. ఇప్పుడు బట్టల క్లిప్స్ తీసుకోవాలన్నాను కదండి, అది మనకి పట్టుకుంటే గ్రిప్ ఆగదు కాబట్టి ఆ బట్టల క్లిప్స్ మంచిగా కుర్చీలు అనేది లైన్గా వచ్చేలా చూసుకోండి ఫ్రెండ్స్. అదైతే మెయిన్. ఇట్లా లైన్గా పెట్టేసుకుని కుర్చీలు క్లిప్స్ పెట్టేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా క్లిప్ పెట్టేసుకుంటే ఎక్కడికి పోదండి. ఇప్పుడు ఫ్రంట్ ఏదైతే ఉందో ఫ్రంట్ సైడు మెల్లగా చెంబులోకి పెట్టేసుకోండి సారీ. చూడండి ఇలాగ. కొంచెం మీకు పొడుగు ఇంత పొడుగు అవసరం లేదు అని అనుకుంటే కొంచెం చిన్నగా పెట్టుకోండి, లోపల పెట్టేసుకోండి సారీ పెట్టేసుకుని చుట్టూ ఫ్రిల్స్ చదురుకోవడమే, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగా ఇప్పుడు వడ్డానం కూడా పెట్టిన తర్వాత మీకు మంచిగా కనిపిస్తుందండి. నేనైతే అమ్మవారి ఏదైతే నేను విగ్రహం తీసుకున్నానో అది కూడా కొబ్బరికాయ కట్టేశాను, కొబ్బరికాయ పెట్టేసుకుని చూడండి ఇలాగా. ఇలా కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకటి దారం తీసుకోవాలండి, సన్నటిది. నేను పైపింగ్ వేసి దారం తీసుకున్నాను అనమాట. ఇది మనం ఆల్రెడీ ఒక స్టిక్ లాగా తయారు చేసుకోవాలి. ఇది నేను నూడిల్స్ తిన్నది స్టిక్లా చేశానండి. ఇక్కడ మాకేం స్టిక్స్ అలా లేవు అన్నమాట, అందుకని బ్యాక్ సైడ్ కడుతున్నాను. ఒక జానుడున్న కట్టె మాత్రం కావాలండి మీకు బ్యాక్ సైడ్ బ్యాంగిల్స్ పెట్టడానికి మాట.
ఓకేనా? స్టిఫ్గా అటు ఇటు కదలకుండా కర్రని కట్టేసుకోండి. Back side, Lakshmidevi back side దారంతో కట్టేస్తున్నాను నేను. ఇవి దారాలు ఏం కనిపించవండి, తర్వాత మనం దండలు వేసుకుంటాం కాబట్టి, ఆవిడని అలంకరిస్తాం కాబట్టి మనకి ఏం కనిపించవండి. ఓకేనా? సెట్ అయింది. వంకరగా లేకుండా స్ట్రైట్గా ఉండేలా కట్టేసుకోండి బ్యాక్ సైడ్. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ అన్నీ లాస్ట్లో చదురుకుందామండి. ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ కొంగు వేసుకోవాలి. సన్నగా పెట్టేసుకోండి. సేమ్ మనం ఎలా కట్టుకుంటాం అలాగే పెట్టుకోండి కుర్చీలు. బార్డర్ అన్నది లోపలికి బయటకు వచ్చేటట్టు ఇట్లా వన్ సైడ్కి వేసుకుంటాం కాబట్టి వన్ సైడ్కే వేసుకోండి. ఆ కట్టి మీద నుంచి వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అమ్మవారిని అలంకరించేద్దామండి. ఫస్ట్ వడ్డానంతో స్టార్ట్ చేద్దాం. వడ్డానం అయితే పెట్టేసుకుంటున్నాను అండి. ఇది మా ఇంట్లో ఉన్న వడ్డానమే. కొన్ని నేను మా అమ్మాయికి జడ కుర్చీలు అవన్నీ తీసుకున్నాను కొత్తవి. బ్యాంగిల్స్ మాత్రం కొత్తవి తీసుకోండి ఫ్రెండ్స్. సారీ కూడా నేను కొత్తదే తీసుకున్నాను. చాలా వరకు అన్నీ కొత్తయే. ఒక వడ్డానం ఒకటే పాతదండి. వడ్డానం పెట్టేసుకుని ఇంకా లక్ష్మీదేవికి దండలు, చెవిలీలు, ఇంకా బ్యాంగిల్స్ అన్నీ వేసి అలంకరించేసుకోండి. ఇప్పుడు జడ కుచ్చి కూడా వేసేసుకుంటున్నాను నేను. ఈ జడ కూడా వేసేసేయండి. ఇట్లా కొబ్బరి నాకైతే ఉక్సీలు వచ్చినాయండి ఈ జడకి. ఉక్సీలు పెట్టేసుకున్నాను కొబ్బరికాయకి. ఇక దండకు లాంగ్ చైన్ కూడా వేసేసుకున్నాను అండి. ఇంకా పాపిడి చైను, పాపిడి బొట్టు కూడా పెట్టేసుకోండి అమ్మవారికి. పైన హోల్స్లా వచ్చింది కాబట్టి మనకు ఉక్సీ పెట్టినప్పుడు చాలా సింపుల్గా ఉంది అన్నమాట. నాకైతే అమ్మవారి అలంకారం అండి చాలా ఈజీగా చేసేసానండి. మీరు కూడా ఎవరైనా రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అమ్మవారిని అలంకరణ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా తక్కువైనాయండి అమ్మవారికి? తక్కువైతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా పువ్వులు ఎలా పెట్టాలో కూడా నేను చూశాను. ఇలా అయితేనే బాగున్నాయి, సెట్ అయింది, నిండుగా కనిపిస్తున్నాయి.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అమ్మవారు? మీకైతే నచ్చారా? నాకైతే చాలా బాగా నచ్చారండి. ఇంతకీ మీరు వరలక్ష్మి పూజ చేసుకున్నారా? అందరూ చేసుకుండా చేసుకోవాలండి, చాలా ముఖ్యమైన పూజ కదా ఆడవాళ్ళకి. ఇలా ఎవరైనా ఈజీగా ఒక్క గంట కష్టపడితే లక్ష్మీదేవిని మంచిగా అలంకరించుకోవచ్చండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ వరలక్ష్మీదేవి శుభాకాంక్షలు అండి. అందరూ వరలక్ష్మీదేవి శుభాకాంక్షలు బ్లెస్సింగ్స్ తీసుకుని అందరూ పూజ మంచిగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను friends. Thank you so much అండి. Thank you. వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకీ మీరు పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా జరుపుకున్నారో. Thank you so much friends. అమ్మవారిని అయితే టోటల్గా చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.